మా లేటెస్ట్
నమస్కారం, ఓం శాంతి. బ్రహ్మకుమారీస్ దిల్సుఖ్ నగర్ శాఖ వారి ఆధ్వర్యంలో బండ్లగూడ ప్రాంతంలో రామాలయంలో ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనాన్ని, జాగరణ ఉపవాసాల మహత్యాన్ని తెలియచేస్తూ రామాలయ ప్రాంగణంలో బ్రహ్మకుమారీస్ వారు ఈ శివరాత్రి సందర్భంగా ఓ చక్కని అద్భుతమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అది మీరందరూ కూడా ఇక్కడ ఈ వచ్చి తిలకించవచ్చు. భగవంతుడు ఒక్కడే అన్నటువంటి విషయాన్ని మనందరికీ తెలుసు. ఆ భగవంతుడు నిరాకారుడు, జ్యోతి స్వరూపుడు. ఆ నిరాకారుణ్ణి మనము శివుడు అని కొలుచుకుంటూ ఉంటాము. ఆ శివుడు అవతరించినటువంటి శుభ సందర్భాన మనము ఈ భగవంతుణ్ణి, ఆ నిరాకారుడైనటువంటి శివుణ్ణి భారతదేశంలో నలువైపులా జ్యోతిర్లింగాలు, ద్వాదశ జ్యోతిర్లింగాల రూపంలో సోమనాథ్, రామేశ్వరం, కృష్ణేశ్వరుడు అంటూ వారి అనేక కర్తవ్య రామాలతోటి పూజించుకుంటూ ఉన్నాం. ఈ భారతదేశం చుట్టూ మనందరము వెళ్ళలేని కారణంగా బ్రహ్మకుమారీస్ వారు ఆ ద్వాదశ లింగాల నమూనాలను ఇక్కడ భక్తుల కోసం, భక్తుల దర్శనం కోసం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. నిజమైన ఉపవాసము మనం చేసినటువంటి భక్తికి ఫలితంగా ముక్తి మార్గాన్ని, పుణ్య మార్గాన్ని మనం కోరుకుంటాం. అందుకోసం శివుడు ఈ శివరాత్రి నాడు భక్తులందరికీ ఉపదేశించే రెండు మార్గాలు ఆధ్యాత్మిక జాగరణ, అలాగే సద్గుణాల ఉపవాసము అంటారు. అంటే అర్థం ఏంటంటే, దేవాది దేవుడైనటువంటి త్రిమూర్తులకు కూడా అధిపతి అయినటువంటి జ్యోతి స్వరూపుడైనటువంటి శివ పరమాత్మ మనందరికీ పుణ్యం జరగాలి అనంటే మొట్టమొదటగా వారు చెప్పినటువంటి నియమం మనం నేర్చుకోవాల్సింది జాగరణ. అంటే కేవలం ఒక్కరోజు జాగరణ చేస్తే ఇంద్రియాలపై విజయం సాధించడంతో పాటు ఈ 365 రోజులు కూడా మనసుని అజ్ఞాన నిద్ర నుంచి పారద్రోలుతూ నిజమైన జాగరణ చేయాలి అని భగవంతుడు మనందరికీ సూచిస్తున్నారు. మనం ఎప్పుడైతే కోపడతామో, కోపము అనేది మాయకు వశమయ్యి అజ్ఞానానికి వశమై చేసేది. అదే శాంతంగా ఉంటే ఎటువంటి పరిస్థితులు వచ్చినా కానీ ప్రశాంతంగా మనం ఉన్నట్లయితే అదే నిజమైనటువంటి జ్ఞాన పరమైనటువంటి జాగరణ. ఇటువంటి జాగరణ ఈరోజు శివరాత్రి రోజు అలవాటు చేసుకుంటే సంవత్సరంలో మిగతా అన్ని రోజులు కూడా మనం ప్రశాంతంగా ఎటువంటి పరిస్థితినైనా ప్రశాంతంగా ఎదుర్కోగలిగే మానసిక స్థైర్యం మనకి వస్తుంది. అలాగే రెండవ నియమం శివుడు మనకి ఈరోజు తెలియచేసింది ఉపవాసము అంటే నిగ్రహ శక్తితోటి ఆకలి దప్పికలను, నిద్రను కూడా జయించగలిగే అలవాటును ఈ శివరాత్రిలో చేసుకోవడంతో పాటు శారీరక ఆరోగ్యంతో పాటు కూడా ఉపవాసము అంటే భగవంతుడు చెప్పే మరొక ఆధ్యాత్మిక రహస్యం ఏంటి అంటే, ఉప అంటే దగ్గరగా, వాసము అంటే ఉండడము అని అర్థం. అంటే ఎప్పుడైతే మనసు ద్వారా భగవంతుడికి సమీపంగా ఉంటామో అటువంటి భక్తులు ఖచ్చితంగా సంపూర్ణ తత్వాన్ని, ముక్తిని, జీవన్ముక్తిని పొందుతారు అని భగవంతుడు మనకి తెలియచేస్తున్నారు. అంటే చెడు గుణాలకి దూరంగా, సద్గుణాలకు సమీపంగా శివపరమాత్మని మనసులో మనం ఎప్పుడైతే నింపుకుంటామో ఆ నిజమైనటువంటి ఉపవాసం చేసినప్పుడు, ఇది కేవలం ఒకరోజు చేసే ఉపవాసం కాదు కదా, మంచి గుణాలతోటి ఏ కర్మలు చేస్తున్నా కానీ మనసులో భగవంతుడి స్మృతిని నిలుపుకుంటే అదే కర్మయోగము అని పరమాత్మ తెలియచేస్తున్నారు. ఇటువంటి ఆధ్యాత్మిక అర్ధసహితమైనటువంటి జాగరణను, ఉపవాసాన్ని పాటించిన భక్తులకి ఖచ్చితంగా శివ పరమాత్మ ముక్తిని, జీవన్ముక్తిని ప్రసాదిస్తారు. అందుకోసం అవసరమైనటువంటి రాజయోగ అభ్యాసాన్ని బ్రహ్మకుమారి సంస్థ వారు ఇక్కడ ఏర్పాటు చేశారు. కాబట్టి వీలైన భక్తులందరూ కూడా రేపటి నుంచి 3 రోజులు ఉదయము సాయంత్రము బ్రహ్మకుమారి వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి రాజయోగ శిబిరానికి కూడా రావాలి అని కోరుతున్నాము.
ఓం శాంతి. మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం దిల్సుఖ్నగర్ బ్రాంచ్ తరఫున బండ్లగూడలో శ్రీ రామాలయం దేవాలయంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వర్తించడం జరిగింది. మరి భక్తులందరూ విశేషంగా వచ్చి ఈ జ్ఞానము, యోగము, ఈ క్లాసెస్ నేర్చుకున్నారు. మరి ఈ ఒక్కరోజే కాకుండా ఇంకా ఇక్కడ ఉన్నటువంటి జనాలందరికీ కూడా ఈ యోగా రాజయోగం నేర్పించడానికి 3 రోజులు శిక్షణా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మా రామాలయం కమిటీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో సత్యనారాయణ గౌడ్ గారు కానీ ఇంకా మిగతా కమిటీ మెంబర్స్ కూడా ఎంతో సహకరించి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఇక్కడ జయప్రదంగా చేయడానికి ఎనలేనిది. మరి ప్రతి సంవత్సరం కూడా వారు చెప్పారు, మీకు ఎలాంటి సహకారం కావాలన్నా దేవాలయం కమిటీ తరఫు నుంచి మేము చేస్తామని. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మా బ్రహ్మకుమారి తరఫున. మరి అలాగే అనేక మంది భక్తులు ఈరోజు జాగరణ కోసం ఉన్నారు. వారికి అనేక కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది.
అందరూ కూడా శాంతి సుఖము కావాలని కోరుకుంటారు. శాంతి సుఖం కావాలని ఎవరు కోరుకోరు చెప్పండి? ప్రతి ఒక్క మానవుడు కూడా కోరుకునేది ఇదే. కానీ శాంతి అనేది ఎక్కడ లభిస్తుంది, సుఖం అనేది ఎక్కడ లభిస్తుంది అనే విషయం తెలియదు. మరి సుఖశాంతులు ఇచ్చేది ఎవరు? ఏ సమయంలో వచ్చి ఇస్తారు, ఎక్కడ ఇస్తారు, ఆ సమయం ఏంటిది, అది తెలియదు. ఇంకా శాంతి గురించి అంతటా వెతుకుతూ ఉంటారు, పూజలు చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు సుఖశాంతులు కావాలని. కానీ అసలైన శాంతి ఎక్కడుంది, ఎవరు ఇస్తారు, దాని గురించి ఎవరు తెలియచేస్తారు అన్న విషయము ఎవరికి తెలియదు. కానీ సుఖశాంతులు ఇచ్చేది ఎవరు? ఒక్క భగవంతుడే, పరంపిత పరమాత్మ శివుడు. శివుడు తప్ప ఇంకెవరు కూడా సుఖము శాంతి గురించి తెలియచేసే వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరు లేరు. ఎవరు ఎవరిని గుర్తు చేసినా కానీ అది పొందేది మాత్రము శివునితోనే.
పేరు బండ్లగూడ దేవాలయ కమిటీ చైర్మన్ మెట్టు సత్యనారాయణ గౌడ్ అంటారు. ఇక్కడ బ్రహ్మకుమారి వారు ఏర్పాటు చేసిన ద్వాదశ జ్యోతిర్లింగాలు మా గ్రామ ప్రజలకు మరియు కాలనీవాసులకు ఎంతో సంతోషాన్ని కలిగించింది. ఇలాంటి భక్తి కార్యక్రమాలు మరిన్ని చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక్కడికి వచ్చిన భక్తులకు మరియు కమిటీ సభ్యులకు, పెద్దలకు అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు, కృతజ్ఞతలు.
ఈ శివరాత్రి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఈ దిల్సుఖ్ నగర్ శాఖ వాళ్ళు ఒక్కొక్క ప్లేసులో ఈ జ్యోతిర్లింగాలు కానీ లేకపోతే శివలింగం పెద్దది మంచులింగం ఒకసారి ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్క ప్లేసులో ఇట్లా అరేంజ్ చేయటం ఎందుకంటే ఈ శివుడి యొక్క శివుణ్ణి ఎలా మనం స్మృతి చేయాలి అనే విషయాన్ని అందరికీ తెలియజేయటం కోసం ఇక్కడ ఒక్కొక్క ప్లేస్లో అరేంజ్ చేయటం జరుగుతున్నది. మనము 10 దేవుళ్ళని ముందు పెట్టుకొని భగవంతుడా నన్ను కరుణించని పైకి చూస్తాం. అంటే దాని అర్థమైంది, ముందు 10 దేవుళ్ళని పెట్టుకుంటాం, కానీ దేవుడు ఒక్కడే అనే విషయం మా అందరికీ తెలుసు. అయితే భక్తి మార్గంలో మనం ఏం చేస్తున్నాం అంటే భావనతోని భగవంతుని స్మృతి చేస్తున్నాం, అంతేగాని యథార్థంగా శివుణ్ణి తెలుసుకోవటం అనేది ఇక్కడ చాలా అవసరం అన్నమాట. యథార్థంగా శివుణ్ణి తెలుసుకొని మనం స్మృతి చేసినట్లయితే ఎక్కువ ఫలం ఉంటుంది. ఆ విషయాన్ని తెలియటం కోసమే ఇంకా 7 రోజుల కోర్సు ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఏరియాలో ఉన్న ప్రజలకి తెలియజేయడం కోసం 3 రోజుల కోర్సు పెట్టడం జరిగింది. ఆ విధంగా యథార్థంగా భగవంతుని తెలుసుకోవటం అనేది ఇక్కడ జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ 3 రోజుల కోర్సులో తెలుసుకొని అందరూ కూడా పుణ్యాన్ని సంపాదించుకోవాలని, ముక్తి జీవన్ముక్తిని సంపాదించుకోవాలని అందరూ
ఇక్కడ బండ్లగూడ దేవాలయ కమిటీ వైస్ చైర్మన్ తూర్పాటి కృష్ణ అంటాను నేను. మరియు దేవాలయ కమిటీ సభ్యులు ధనరాజు, శ్రీనివాసు మరియు వెంకటేష్, సహదేవ్ మరియు ఇక్కడ విచ్చే ఉన్నటువంటి అందరు కూడా కమిటీ సభ్యులు బ్రహ్మకుమారి సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ ద్వాదశ లింగాల బ్రహ్మోత్సవాలు ఇక్కడ మంచిగా మా 4 రోజుల నుంచి కూడా నెరవేరుస్తున్నారు. శివుడికి 12 జ్యోతిర్లింగాలు అనేది ఉన్నాయనేది అందరికీ తెలుసు. కానీ ఇక్కడ వాళ్ళ బ్రహ్మకుమారి సంస్థల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి దేశంలోనే 12 జ్యోతిర్లింగాలు ఒక తాటిగా ఒక దగ్గరగా చూపించడం అనేది అందరికీ కూడా చేసుకోలేని దర్శనాలు ఇక్కడ చేసుకుంటున్నందుకు ఆ సంస్థ బ్రహ్మకుమారి సంస్థ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆ గుడి తరపున, దేవాలయ కమిటీ తరపున మరియు ఇక్కడ బండ్లగూడ గ్రామస్తులు, కాలనీల వాళ్ళందరికీ కూడా 3 రోజుల నుంచి కూడా ప్రతిరోజు కూడా బాగా ఇక్కడ పెట్టినట్టు ప్రోగ్రాంకి అందరూ హాజరయ్యి ఈ బ్రహ్మోత్సవానికి ఒక రూపం అనేది నెరవేరుస్తున్నటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు మహాశివరాత్రి పర్వదినాన ఈరోజు ఇక్కడ జాగరణ గురించి ప్రతి ఒక్క ఏరియాలకు పోవాల్సిన అవసరం లేకుండా ఈ సంస్థ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాలు తెల్లవారుజాముగా ఉదయం దాకా నడుస్తాయి. అందరూ కూడా ఎక్కడ కూడా కూర్చొని ఈ ప్రదర్శన అనేది అందరికీ కూడా సంతృప్తి పరిచే విధంగా అందరూ ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క దేవాలయ కమిటీ తరపు నుంచి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.